సో చిన్న ఏజ్లో గర్భసంచి తీయడం వల్ల చాలా ఫ్యూచర్ జనరల్ హెల్త్ అనేది చాలా ఎఫెక్ట్ పడుతుంది. అంటే ఈస్ట్రోజన్ హార్మోన్ తగ్గిపోవడం వల్ల మన బోన్స్ అన్నీ కూడా వీక్ అయిపోతాయి. ముసలోళ్ళకి అయినట్టుగా ఎర్లీ ఏజ్లో మన బోన్స్ వీక్ అయిపోయి ఈజీగా జారి పడినా కూడా ఫ్రాక్చర్స్ అయిపోవడము, అండ్ ఇంట్రెస్ట్ లేకపోవడము, లాస్ ఆఫ్ లిబిడో అనేది, ఇరిటేషన్గా ఉండడము, ఏ పని మీద ఇంట్రెస్ట్ లేకపోవడము, ఓపిక లేకపోవడము, ఈ జనరల్ హెల్త్ కండిషన్ అనేది ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి గర్భసంచి తీయాల్సిన కండిషన్ కంపల్సరీ ఫ్యామిలీలో ఎవరికైనా క్యాన్సర్ ఉంది అని కంపల్సరీ డాక్టర్ చెప్పినప్పుడు మాత్రమే, మీ ప్రాబ్లం గురించి తీయాలి అని చెప్పినప్పుడు మాత్రమే గర్భసంచి తీయించుకోండి. ఊరికూరికే ఏదో పీరియడ్ ప్రాబ్లం అవుతుంది, నేను పూజలు చేసుకోలేను అని ఈ చిన్న రీజన్స్ కోసమని గర్భసంచి తీయించుకుంటే ఫ్యూచర్లో మన లైఫ్ చాలా ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. మనకి ఈజీగా షుగర్స్, బీపీస్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. కాబట్టి గర్భసంచి తీయాల్సిన కండిషన్ ఉన్నప్పుడు డాక్టర్తో క్లియర్గా మాట్లాడుకొని మాత్రమే డిసిజన్ తీసుకోండి. ఎర్లీ ఏజ్లో అవాయిడ్ చేయండి. ఎర్లీ ఏజ్లో గర్భసంచి తీయించుకోకపోవడమే మంచిది. Thank you.